Mumbai లో కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఈవెంట్కు సంబంధించిన ఓ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతూ ఉంది. ఈ వీడియోలో స్టేజ్ మీద దీపికా పదుకొణే పక్కన ప్రభాస్ నిల్చుని ఉండగా ఒక్క క్షణం ప్రభాస్ కాస్త వెనక్కి తుల్లిపడ్డారు. ప్రభాస్ ముఖంలో ఆ క్షణం భరించలేని బాధ కనిపించింది. కానీ వెంటనే నవ్వుతూ కవర్ చేశారు. ఇప్పుడు ఈ వీడియో చూసిన ఫ్యాన్స్ ప్రభాస్ కాలి గాయం ఇంకా నయం కాలేదంటూ కామెంట్లు పెడుతూ ఉన్నారు. నిజానికి బాహుబలి షూటింగ్ సమయంలో మొదటగా ప్రభాస్ కాలుకి గాయమైందని అప్పట్లో టాక్ వచ్చింది. అనంతరం సాహో, సలార్ షూటింగ్ సమయంలో కూడా ఆయన కాలికి గాయమైంది. దీంతో సలార్ షూటింగ్ సమయంలో స్పెయిన్లో కాలికి సర్జరీ కూడా చేయించుకున్నారు ప్రభాస్. అనంతరం 2 నెలల రెస్ట్ కూడా తీసుకున్నారు. అయినా సరే ఇది సెట్ కాలేదని ఇప్పుడు ప్రస్తుతం ఫ్యాన్స్ అంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభాస్ సినిమాలను కాస్త పక్కన పెట్టి ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలని ప్రభాస్ ఫ్యాన్స్ ఎమోషనల్ అవుతూ ఉన్నారు. అయితే కల్కి రిలీజ్ తర్వాత ప్రభాస్ మరోసారి యూరప్ వెళ్లి సర్జరీ చేయించుకుంటారని కూడా టాక్ వస్తోంది.